నమస్తే, M NEWS కు స్వాగతం. అర్తమూరు గ్రామానికి చెందిన S B S R charitable trust chairman Satti Bulliswami Reddy తమ ట్రస్ట్ ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని తమ ట్రస్ట్ ద్వారా పదమూడు గ్రామాల్లో నిర్వహిస్తున్న ఉచిత కుట్టు మిషన్ల శిక్షణ కేంద్రాల్లో తర్ఫీదు పొందిన నిరుపేద మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్లను ఈ రోజు తమ ట్రస్ట్ ఆవరణలో ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేశారు. ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ దూలం పద్మా వెంకన్నబాబు చేతుల మీదుగా కూడా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన దూలం పద్మ వెంకన్నబాబు మీడియాతో మాట్లాడుతూ గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా ఎస్బీఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా సత్తిబుల్లి స్వామిరెడ్డి నిర్వహిస్తున్న సేవలు వెలకట్టలేనివన్నారు. ఉచిత హోమియో మెడికల్ క్యాంపును ప్రతి నెలా నిర్వహించడమే కాకుండా వైద్య పరీక్షలు చేయించుకున్న అవసరమైన రోగులకు కావలసిన మందులు నెలకు సరిపడా ఉచితంగా ఇవ్వటం అభినందనీయమన్నారు. అలాగే పదమూడు గ్రామాల్లో తమ ఎస్బీఎస్ఆర్ ట్రస్ట్ ద్వారా ఉచిత కుట్టు మిషన్ల శిక్షణ కేంద్రాలు నిర్వహించడమే కాకుండా అందులో తర్ఫీదు పొందిన నిరుపేద మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్లు పంపిణీ చేయడం బుల్లి స్వామిరెడ్డి సేవా భావానికి నిదర్శనమన్నారు. అలాగే ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు చేయడంలో కూడా తన వంతు నిరంతరం కృషి చేయడం బుల్లి స్వామిరెడ్డికే చెల్లిందన్నారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ వైస్ చైర్మన్లు సత్తి లక్ష్మణ్ రెడ్డి, సత్తి సత్యనారాయణ రెడ్డి, కోనాల సత్తిరెడ్డి మాస్టర్, కేశవరం గ్రామ మాజీ M P T C Tupakula Prasanna Kumar, Abbireddy Veerraju, S B S R charitable trust సభ్యులు పాల్గొన్నారు.
S B S R charitable trust ఇరవై ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు ఎప్పుడూ జరిగేటువంటి హోమియో మెడికల్ క్యాంపే కాకుండా మరి కుట్టు మిషన్ క్యాంపును కూడా ఈ క్యాంపునకు మమ్మల్ని ముఖ్య అతిథిగా పిలిచినటువంటి బులిస్వామిరెడ్డి కుటుంబ సభ్యులకు, వారి ట్రస్ట్ సభ్యులకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా ఈ చారిటబుల్ ట్రస్ట్ పదమూడు నాలుగు పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరంలో ఈ అర్తమూరు గ్రామంలో ప్రారంభించి మరి నిర్విరామంగా ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఉచిత మెడికల్ హోమియో క్యాంపే కాకుండా ఉచిత శిక్షణ కుట్టు మిషన్లు సుమారు పదమూడు గ్రామాల్లో ఈ కుట్టు శిక్షణా కేంద్రాలు ఏర్పాటు చేసి వారికి ఉచితంగా కుట్టుపై ఆడవారికి శిక్షణ ఇవ్వటమే కాకుండా అందులో చక్కగా నేర్చుకునే వారికి జీవనోపాధి నిమిత్తం కుట్టు మిషన్లు కూడా ఉచితంగా పంపిణీ చేయటం చాలా ఆనందదాయకం అని చెప్పి తెలియజేస్తూ, మరి ఆ రకంగానే ఈ సేవా కార్యక్రమంలో భాగంగా చిన్నజీయర్ స్వామి పుట్టినటువంటి ఈ అర్తమూరు గ్రామంలో కూడా వెంకటేశ్వర స్వామి గుడి ఆధ్యాత్మిక కేంద్రంగా ఇది వెలుగొందుతున్న సందర్భంలో మరి దాన్ని దృష్టిలో పెట్టుకుని ఆధ్యాత్మికంగా కూడా ఈ అర్తమూరు గ్రామంలోనే వృక్షారామం అని చెప్పేసి మనం ఎక్కడా చూడని విధంగా ఇరవై ఏడు రకాల వృక్షాలు నక్షత్రాలకు అనుకూలంగా అందరూ ఈరోజు ఆధ్యాత్మికంగా అక్కడికి వెళ్ళి పూజలు చేసుకుని అక్కడ ఎంతో సంతృప్తి చెంది, మరి ఈ రకంగా ఆలోచిస్తే ఈ గ్రామ ప్రజలు చాలా అదృష్టవంతులనే చెప్పాలి. ఇరవై ఎనిమిది సంవత్సరాలు నిర్విరామంగా ఈ కార్యక్రమాలు నెరవేరుస్తున్నటువంటి ఆ కుటుంబానికి మరి ఆ భగవంతుడు అష్టైశ్వర్య ఆరోగ్యాలు ఇచ్చి ఇట్లాంటి కార్యక్రమాలు మరెన్నో సేవా కార్యక్రమాలు చేయాలని చే కోరుకుంటూ, మరి బుల్లిస్వామిరెడ్డి గారు కాకుండా యువకుడైనటువంటి లక్ష్మణ్ రెడ్డి గారు కూడా ఈ కార్యక్రమాల్లో మరింత యాక్టివ్ అయ్యి ఈ కార్యక్రమాలు సుదీర్ఘ కాలం పాటు పేద ప్రజలకు సేవ చేసే విధంగా అటు హోమియో క్యాంప్ అవని, ఇటు ఉచిత కుట్టు మిషన్ల క్యాంప్ అవని, ఆధ్యాత్మికంగా అవని, మరి గ్రామంలో కానీ వేరే గ్రామాలకు కానీ వేరే వేరే ఏదైనా అవసరాలు ఉంటే అవి ఈ చారిటీ ద్వారా తీర్చే విధంగా కానీ మీ కుట్టు మిషన్ కేంద్రాలు పదమూడో కేంద్రం మా కేశవరం గ్రామంలో కూడా ఏర్పాటు చేయటం మాకు చాలా ఆనందదాయకం. మరి భవిష్యత్తులో అలాంటి కేంద్రాలు మరిన్ని మీతో స్థాపించబడి మరింత మంది మహిళలకు ఆ కుట్టులో శిక్షణ ఇచ్చి వారికి ఉచితంగా మిషన్లు ఇచ్చి జీవనోపాధి కల్పించాలని చెప్పి తెలియజేస్తూ, అటు ఆధ్యాత్మికంగాను ఇటు సేవా కార్యక్రమాల్లోనూ మీరు ముందుండి నడిపించాలని చెప్పి కోరుకుంటూ, మీ కుటుంబ సభ్యులకు, మీ అధికార మీ బృందం అందరికీ కూడా, వైద్యులకు, ఈ కుటుంబ శిక్షణా కేంద్రం ఉన్నటువంటి టీచర్స్కు అందరికీ మీ ట్రస్ట్లో భాగస్వామి ఉండి పనిచేస్తున్న అందరికీ మరొక్కసారి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవ శుభాకాంక్షలను మా తరపున మీకు మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ విరమించుకుంటాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.